హలో ఫ్రెండ్స్, నేను మీ గోదావరి అబ్బాయిని, RR Godavari Telugu మన యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, హిందూ మతంలో ప్రత్యేకించి వైష్ణవులలో కృష్ణునికి పూజ చేయడం అంటే దేశమంతటా చాలా ముఖ్యమైనది అండి. మధురలో బాలకృష్ణునిగా, పూరిలో జగన్నాథునిగా, మహారాష్ట్రంలో విఠోబాగా, రాజస్థాన్లో శ్రీనానాజీగా, తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామిగా, ఉడిపిలో శ్రీకృష్ణుడిగా, గురువాయూర్లో గురువాయూరప్పగా శ్రీకృష్ణుని పూజిస్తారండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను గుజరాత్ రావడం జరిగిందండి. గుజరాత్ రాష్ట్రంలో మనం చూడవలసిన ప్రదేశాలు అయితే చాలా ఉంటాయండి. అందులో అతి పురాతనమైన దేవాలయాలు కూడా చాలా ఉన్నాయండి. వాటినన్నిటిని మనం దర్శనం చేసుకోవడం అనేది మన అదృష్టం. ఫ్రెండ్స్, ఈరోజు నేను శ్రీకృష్ణుడు నిర్యాణం పొందిన స్థలం దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఇక్కడ దేవాలయం కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, ఒకసారి మీరు నా వీడియోని చూసి లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Friends, please subscribe my YouTube channel RR Godavari Telugu.
Friends, శ్రీకృష్ణుడు నిర్యాణం పొందటం అంటే శ్రీకృష్ణుడు మరణించడం అని అర్థం అండి. ప్రతి మనిషికి చావు పుట్టుకలు అది దేవతలకైనా మనుషులకైనా సహజంగా వస్తాయని తెలియజేయడానికి శ్రీకృష్ణుడు కూడా మరణించడం జరిగిందండి. అసలు శ్రీకృష్ణుడు ఎలా మరణించాడో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడు 120 సంవత్సరాల 7 నెలల 6 రోజులు జీవించాడని పురాణాలు చెబుతున్నాయండి. ఫ్రెండ్స్, ఒకరోజు శ్రీకృష్ణుడు అస్తమ చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నప్పుడు దూరం నుండి మెరుస్తున్న శ్రీకృష్ణుడు వెడమ బొటన కాలును చూసిన వేటగాడికి అది ఒక జంతువై ఉంటుందని భావించి తన వద్ద ఉన్న విషం పూసిన బాణాన్ని ప్రయోగిస్తాడండి. అది నేరుగా వచ్చి శ్రీకృష్ణుడు బొటనవేలుకి గుచ్చుకుంటుంది. విష ప్రభావం వల్ల శ్రీకృష్ణుడు కన్ను మూస్తాడండి.
ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడు కన్ను మూసిన ప్రదేశంలోనే ఇక్కడ దేవాలయం నిర్మించారండి. ఇక్కడ దేవాలయంలో ఒక పక్కన వేటగాడు, మరొక పక్కన బాణం తగిలిన శ్రీకృష్ణుని మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే శ్రీకృష్ణుడు పక్కన ఉన్న చెట్టు అండి, అతి పురాతనమైన చెట్టు అండి. ఈ చెట్టుని అస్తమా చెట్టు అని పిలుస్తారు. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Friends, please subscribe my YouTube channel RR Godavari Telugu. Friends, శ్రీకృష్ణుడు మరణానికి ముందు బాణం తగిలిన తరువాత కూడా శ్రీకృష్ణుడు సోమనాథ్ దగ్గరలో ఉన్న హిరణ్ నదిని సందర్శించినట్లు చెబుతారండి. దీనిని 5 పంచాయతీల విలీనం అంటారు. హిరణ్ నది వద్ద ఇప్పటికీ శ్రీకృష్ణుని పాదముద్రలు మనం దర్శనం చేసుకోవచ్చండి. అవి ఉన్న ప్రదేశాన్ని దేహొచ్చార్గా తీర్థం అని కూడా పిలుస్తారు. ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడు నిర్యాణం పొందిన స్థలాన్ని బాల్కా తీర్థం అంటారండి. ఇక్కడ వెయ్యిలు నాటి చెట్టును కూడా మనం చూడవచ్చు. ఈ ఆలయాన్ని చాలామంది భక్తులు సందర్శిస్తూ ఉంటారు.
ఫ్రెండ్స్, ఇక్కడ వెయ్యేళ్ల నాటి చెట్టు కింద విశ్రమిస్తుండగా వేటగాడు వేసిన బాణం బొటనవేలికి తగిలింది. మోక్షానికి ఇది ఒక గొప్ప ప్రదేశంగా భక్తులు విశ్వసిస్తారండి. ఎందరో భక్తులు దూర ప్రాంతాల నుండి ఇక్కడ మోక్షం పొందడం కోసం వస్తూ ఉంటారు. ఈ ఆలయంలో శ్రీకృష్ణుడి విగ్రహం కూడా ఉంటుందండి.
ఫ్రెండ్స్, హిందువులు సోమనాథ్ సందర్శనను ఒక భాగ్యంగా భావిస్తారండి. శివుడు, శ్రీకృష్ణుడు పవిత్ర పుణ్యక్షేత్రాలు ఒకే చోట సందర్శించడం ఇక్కడ ప్రత్యేకత అండి. తీర్థయాత్రలకు సమయం అనుకూలించాలి అంటారు కదా. మీరు సోమనాథ్ దర్శనానికి అలాగే శ్రీకృష్ణుని దర్శనానికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు అక్టోబర్ నుండి మార్చి మధ్య కాలం అయితే చాలా బాగుంటుందండి. జోమాఘాట్ మరియు వెరవెల్ నుండి సోమనాథ్ సులభంగా చేరుకోవచ్చు. ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడు 120 సంవత్సరాల 7 నెలల 6 రోజులు జీవించాడని పురాణాలు చెబుతున్నాయి. 312 BC ఫిబ్రవరి 18న మధ్యాహ్నం 2 గంటల 27 నిమిషాల 30 సెకండ్లకు శ్రీకృష్ణుడు నిర్యాణం పొందాడంటండి. ఫ్రెండ్స్, మహాభారత యుద్ధం ప్రకారం శ్రీకృష్ణుడు నేతృత్వంలో జరిగిన మహాభారత యుద్ధంలో 100 మంది కౌరవులు సోదరులు మరణించారండి. అసలు కథ అప్పుడే మొదలయ్యింది. మహాభారత యుద్ధం తరువాత శ్రీకృష్ణుడు హస్తినాపురం రాజభవనానికి తిరిగి వస్తాడండి. అప్పుడు శ్రీకృష్ణుని చూడగానే గాంధారి కోపంతో తన 100 మంది కొడుకులను రక్షించలేదని దుఃఖంతో శ్రీకృష్ణుని శపిస్తుంది. యుద్ధంలో కౌరవులు మరణించినందున యాదవ వంశం నాశనం అయిపోతుందని శపిస్తుందండి. గాంధారి శాపం వలన శ్రీకృష్ణుడు చనిపోతాడు.
ఫ్రెండ్స్, అంతేకాదండి, యాదవ వంశం మొత్తం నాశనం అయిపోతుంది. ద్వారకానగరం ఏమో సముద్రంలో మునిగిపోతుంది. వసుదేవుడు కూడా చనిపోతాడండి. అర్జునుడు శ్రీకృష్ణుడు ఏమయ్యాడో తెలియక 4 రోజుల పాటు తిరిగి తిరిగి మొత్తానికి శ్రీకృష్ణుడు మరణించిన ప్రదేశానికైతే వస్తాడు. అప్పటికి శ్రీకృష్ణుడు ప్రాణం లేకుండా కనిపిస్తాడు. అప్పటికి శ్రీకృష్ణుడు చనిపోయి 4 రోజులు అవుతుందండి. మృతదేహాన్ని ద్వారకాకు తీసుకెళ్లే అవకాశం లేక అర్జునుడే ఎటువంటి ఆర్భటాలు లేకుండా అంత్యక్రియలు అయితే పూర్తి చేస్తాడు. ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడికి అష్టభార్యలు, 80 మంది సంతానం, మనువలు, విపరీతమైన బలగం, అఖండమైన కీర్తి ప్రతిష్టలు. శ్రీకృష్ణుడికి అంత్యక్రియల సమయానికి బావ అయిన అర్జునుడు తప్ప ఎవరూ లేరండి.
ఫ్రెండ్స్, మీరు గుజరాత్ వస్తే తప్పనిసరిగా జ్యోతిర్లింగాల్లో శివుడికి అత్యంత శక్తివంతమైన 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదండి. అందులో ఈ సోమనాథ దేవాలయం ఒకటండి. ఇక్కడ స్వయంగా శ్రీకృష్ణుడు మొదటిసారి పాదమోపిన స్థలం అండి. ఇక్కడ సోమనాథ దర్శనం అయిన తర్వాత ఇక్కడ శ్రీకృష్ణుడికి సంబంధించిన దేవాలయాలు చాలా ఉన్నాయండి. వాటినన్నిటిని కూడా దర్శనం చేసుకోండి. అలాగే మీరు తర్వాత శ్రీకృష్ణుని నిర్యాణం పొందిన స్థలం బాల్కా తీర్థం కూడా రండి. ఇక్కడ దేవాలయం కూడా చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Friends, please subscribe my YouTube channel RR Godavari Telugu.
దుర్యోధనుడికి power ఇస్తాడు. ఏం Power అది? Hypnotizing power, convincing power. So ప్రతి ఒక్కరిని కన్విన్స్ చేస్తాడు, నా వైపు వచ్చే మనం గెలిచేస్తామని చెప్పి. I can win, you can win, కర్లో దునియా ముట్టి మే హమ్ హోంగే కామయాబ్ ఏక్ దిన్. ఇలాగా దుర్యోధన అన్లిమిటెడ్ కెపాసిటీ ఇస్తారు. వాళ్ళు మొత్తం రాక్షసులు అందరినీ కన్విన్స్ చేసి తన వైపు. అదర్వైజ్ అరే నీ యుద్ధం కోసం నేను యుద్ధం చేయాలి. గోవర్ధన్ రక్షించాడా? గోవర్ధన్ దైవాన్ని రక్షించాడా? ఓకే. ద్రౌపదిని కాపాడాడు, ఓకే. పాండవులు కాపాడాడు, ఓకే. చెప్పుకుంటూ పోతే చాలా చెప్పుకోవచ్చు. So Krishna has protected so many. పరిత్రాణాయ సాధూనాం. ఇంకా రెండోది ఏంటి? వినాశాయ చ దుష్కృతం. సో ఏంటది? ఆటోమేటిక్ మొత్తం అర్థమవుతుంది. Now I come back to భగవంతుడి యొక్క మోక్షాల గురించి మనము నిన్న ఫస్ట్ నిన్న డాకోర్లో వర్షంలో మీకు కృష్ణుడు ఏ విధంగా ద్వారక రావాల్సి వచ్చిందో చెప్పాను, అవునా కదా? ద్వారకలో ప్రారంభం నేను ఎక్కడ చెప్పాను? డాకోర్లో చెప్పాను. ఎలాగా ఏ విధంగా కాళీయవన్ రాక్షసుడు వచ్చాడు, ఏ లీలలు ఉన్నాయి? తప్పు కృష్ణుడు లీలనా? Okay. So Bhagavad Gita is okay by itself, that is process తత్వం. అది నీకు అర్థమైతే భగవంతుడి పట్ల నీకు గౌరవం వస్తుంది. ఆ తర్వాత బాగా చదివితే అప్పుడు భగవంతుడి పట్ల ప్రేమ అనేది వస్తుంది. ప్రేమకు ముందు గౌరవం ఉండాలి. ఆ గౌరవం భగవంతుడి తర్వాత 100 years వరకు ద్వారక మథురలో. తర్వాత 108 సంవత్సరాలు ఎక్కడ అవుతుంది? ద్వారకలో. మొత్తం భగవంతుడు ఎంత లైఫ్ స్పాన్ ఈ యొక్క అవతారంలో? 120 years. So 108 years ద్వారకలో అయినప్పుడు ఆ క్లైమాక్స్ ఎక్కడ అవుతుంది? ప్రభాస్ క్షేత్రం.
ఫ్రెండ్స్, మీ అందరూ నా వీడియోని చూస్తున్నారు కానీ నాకు లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారండి. మీరు నా వీడియోకి లైక్ చేసి కామెంట్ చేసి నాకు సపోర్ట్ చేయండి friends. Please subscribe my YouTube channel RR Godavari Telugu.